నేను దారిద్రతలో ఉన్నానని బాధపడుతున్నావా? నా దారిద్రత ఇంకా పోదా అని ఆలోచిస్తున్నావా? అయితే నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. బైబిల్లో లాజరు ధనవంతుని యొక్క చరిత్ర మనకు తెలుసు. లాజరు దరిద్రుడు, కానీ చనిపోయినాక పరదేశికి వెళ్ళాడు. ధనవంతుడు మాత్రం చనిపోయి నరకాగ్నికి వెళ్ళాడు. దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, యేసుక్రీస్తు మనలను ధనవంతులుగా చేయుటకు ఆయన దరిద్రుడాయను అని. అంటే యేసు రక్తంలో కడగబడ్డ ప్రతి ఒక్కడు ధనవంతుడే. నువ్వు కూడా ధనవంతుడివే. అది శాశ్వతమైన పరలోక రాజ్యంలో నీకు దొరుకుతుంది. నిజమైన దరిద్రులు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ఎవరి జీవితంలో అయితే ఉండడో వాడు దరిద్రుడు. ప్రతి ఒక్కరూ యేసు రక్తములో కడగబడి పరలోక రాజ్యములో ధనవంతులుగా మారునుగాక. ఆమేన్.